రాజ్కి అపర్ణ ఇచ్చిన గడువు పూర్తవ్వడంతో ఇక అందరినీ హాల్లోకి పిలుస్తుంది. అందరూ వస్తారు. ఇక రాజుని మొత్తం మీద ఫైనల్గా అడుగుతుంది, రాజ్ ఏం నిర్ణయించుకున్నావు? బిడ్డని వదిలేసి వస్తావా, లేదు అంటే బిడ్డతో పాటు బయటికి వెళ్ళిపోతావా అని అంటుంది. ఇక అప్పుడు రాజ్ బయటికి వెళ్ళిపోతాను మమ్మీ అని అంటాడు. ఇక ఆ మాటతో కావ్య మీతో పాటే నేను కూడా వస్తానండి అని అంటుంది. అపర్ణ ఇలా అంటుంది, తప్పు చేసింది వాడు, బయటకు వెళ్ళాల్సింది వాడు, నువ్వేం తప్పు చేసావని నువ్వెందుకు బయటకు వెళ్తావో? నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ ఇంటి కోడలిగా నువ్వు ఇక్కడే ఉండాలి. నీకు మేము అన్ని అర్హతలు ఇచ్చాము. ఈ ఇంటి కోడలిగా నువ్వు దర్జాగా జీవితాంతం ఇక్కడ నువ్వు ఉండొచ్చు, అది నీ హక్కు అని అపర్ణ అనడంతో ఇక ఇలా అంటుంది కావ్య, లేదత్తయ్య గారు, ఆయన ఎక్కడుంటే నేను కూడా అక్కడే. ఇంతకుముందు ఏం జరిగిందో నాకు అనవసరం, జరిగిపోయిన దాని గురించి నేను ఆలోచించను, తప్పు ఒప్పులు వెలికి తీయను, జరగాల్సిన దాని గురించే నేను ఆలోచిస్తాను. ఆయనకి మీరు శిక్ష విధించారు, ఆ శిక్షకి ఆయన కట్టుబడి తల వంచుకొని శిక్ష అనుభవిస్తున్నారు. ఇప్పుడు నేను కూడా ఆయన భార్యగా మీరు వేసిన శిక్షను అనుభవిస్తాను. ఆయనతో పాటే నేను కూడా నేను కూడా వెళ్ళిపోతాను అత్తయ్య గారు, దయచేసి నన్ను క్షమించండి అని రెండు చేతులు జోడించి ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. రాజ్ కావ్యతో, కావ్య నువ్వెందుకు నాతో పాటు రావాలి? అమ్మన్న దానిలో తప్పేముంది? నేను తప్పు చేసినప్పుడు నేనే వెళ్ళిపోవడం కరెక్ట్ కదా, నువ్వెందుకు నాతో పాటు వచ్చి ఇబ్బందులు పడతావా? అవసరమా నీకు? వద్దు వద్దు కావ్య అని అంటాడు. లేదండి, మీరు ఎక్కడుంటే అక్కడ నేను కూడా ఉంటాను. అది పెద్ద పెద్ద భవంతుల్లోనైనా పూరి గుడిసెలోనైనా మీ నీడే నాకు చాలండి అని అంటుంది. ఇక తర్వాత కావ్య మంచితనానికి ఇక ఫిదా అయిపోతాడు రాజ్. ఏం చెప్పినా కావ్య వినదు. కావ్య మొండి మనిషి, తన మొండి పట్టుదలతో నేనెక్కడున్నా అక్కడికే తను వస్తుంది, తనకి నచ్చజెప్పినా అనవసరం అని అనుకుంటాడు. ఇక తర్వాత వెంటనే రాజ్ దగ్గరికి కావ్య వస్తుంది. కావ్య వచ్చి, మీకు నేనున్నానండి, మీరు ఎప్పుడు ఒంటరి మనిషి కాదు, మీకు నేనున్నాను, మీకు తోడుగా నేనుంటాను అని చెప్పడంతో రాజ్ ప్రేమగా కావ్య భుజం మీద వాలిపోతాడు. ఇక కావ్య కూడా, మీరు ఏ తప్పు చేయని శ్రీరామచంద్రుడు, ఇన్నాళ్ళు మీరు తప్పు చేశారని అందరూ మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నారు, ఇప్పటికీ అంటూనే ఉన్నారు. కన్న తండ్రి కోసం ఎంత త్యాగం చేస్తున్నారు, ఎన్ని మాటలన్నా తండ్రి ప్రాణం కోసం అవన్నీ భరిస్తున్నారు. భార్యగా నేను కూడా మీ భారాన్ని బాధ్యతను మొయ్యాల్సిన పరిస్థితి ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజుని అపర్ణ వెళ్ళిపోమంటుందే కానీ చాలా బాధపడుతుంది. రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. కానీ వాడి జీవితాంతం వెళ్ళిపోమన్నాను. ఎప్పుడు వాడి ముఖం చూపించద్దని అన్నాను. వాడికి నేను వేసిన శిక్ష చాలా పెద్దది. మరణమంత శిక్షే విధించాను. కానీ తప్పని పరిస్థితుల్లో విధించాను. బిడ్డని వదులుకోవడానికి వాడు సిద్ధంగా లేడు. అందుకే నా బిడ్డని వదులుకోవడానికి సిద్ధమయ్యాను. ఇలాంటి అగ్ని పరీక్ష ఏ తల్లికి రాకూడదు. నాకు రేపటి నుంచి ఆలోచించుకుంటేనే చాలా కష్టంగా ఉంది. రాజు ఇంట్లో ఉండడా? డైనింగ్ టేబుల్ దగ్గర అందరం కూర్చొని భోజనం చేయమా? రాజ్ రాజ్ అని ఇక నేను పిలవను. మమ్మీ మమ్మీ అంటూ వాడు కూడా నన్ను పిలవడు. నిజంగా అది తలుచుకుంటేనే నా గుండె బద్దలైపోతుంది. కానీ ఏం చెయ్యాలి, తప్పని పరిస్థితుల్లో ఈ కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఇక తర్వాత రెండవ రోజు బట్టలవన్నీ సర్దుకొని కావ్యరాజ్ కిందకి వస్తూ ఉంటారు. ఇక అపర్ణ చూస్తుంది. ఆగండి అని అంటుంది. ఇద్దరూ ఆగుతారు. ఏమైంది అత్తయ్య గారు అని కావ్య అంటుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు బట్టలు? తీసుకువెళ్ళొద్దు, కట్టుబట్టలతో వెళ్ళిపోండి. ఈ ఇంట్లో నుంచి రూపాయి కూడా తీసుకువెళ్ళడానికి వీల్లేదు. బంగారు నగలు కానీ అలాగే డబ్బు కానీ ఏటీఎం కార్డ్స్ ఏవి ఏవి కూడా వాడకూడదు. కట్టుబట్టలతోనే మీరు వెళ్ళాలి. ఎలా బ్రతుకుతారో ఏం చేస్తారో అదంతా మీ ఇష్టం. ఈ ఇంటి పరువుని మంట గలిపినప్పుడు ఈ ఇంటి రూపాయిని వాడుకునే హక్కు మీకు లేదు. నా మాట కాదని మీరెవరైనా వాళ్ళకి సాయం చేయాలని చూస్తే నా శవాన్ని చూస్తారు. ఈ ఇంటి నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి సాయంగా వెళ్ళకూడదు. వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి. అత్తయ్య గారు, మామయ్య గారు, ఏవండి వింటున్నారు కదా? కళ్యాణ్, ధాన్యలక్ష్మి అందరికీ అందరికీ చెబుతున్నాను, ఎవ్వరూ కూడా ఈ ఇంటి నుంచి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా రూపాయి కూడా సాయం చేయకూడదు. ఆ బట్టలు కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పడంతో ఇక కావ్య కన్నీరు పెట్టుకుంటుంది. రాజ్ కూడా బాధపడతాడు. సుభాష్ వైపు చూస్తాడు. సుభాష్ కళ్ళల్లో కన్నీరు తెచ్చుకుంటాడు. ఇక రాజ్ కళ్ళతోనే సైగ చేసి, వద్దు డాడ్, నా కోసం మీరు ఏడవద్దు. ఎక్కడ ఉన్నా నేను కళావతి బాగానే ఉంటాము. నా బాధంతా మీ గురించే. మీరు ఈ వయసులో ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నారో నేను ఊహించగలను. ఈ వయసులో ఒకరికి మంచి చెప్పాల్సిన మీరు ఇలా ఆత్మహత్య ప్రయత్నాలు చేయొద్దు అని ఎంతో గుండె ధైర్యం నింపాల్సిన మీరు ఇంత బాధలో ఆత్మహత్య ప్రయత్నం చేశారు అంటే మీ బాధ ఎలాంటిదో నేను అర్థం చేసుకున్నాను. అందుకనే మీకోసమే నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను. డాడీ, నా కోసం మీరు బాధపడద్దు అని కళ్ళతోనే చెప్పడంతో ఇక ఇక సుభాష్ నన్ను క్షమించరా, నేను చేసిన తప్పు ఇలా నీకు గుది బండగా మారుతుందని నేను ఊహించలేదు అని బాధపడుతూ ఇక కళ్ళతోనే సైగ చేస్తాడు. ఇక కావ్యరాజ్ ఇద్దరు ఇల్లు విడిచి వెళ్ళిపోతారు. ఇందిరాదేవి, సీతారామయ్య ఎవ్వరు అడ్డుకున్నా నా శవాన్ని చూస్తాను అని ముందే అపర్ణ చెప్పడంతో ఎవ్వరు అడ్డుకునే ప్రయత్నం చెయ్యరు. భోజనం చేయకుండా అందరూ ఎవరికి వారు ఏడుస్తూ ఉంటారు. ఇక రుద్రాని, రాహుల్ మాత్రం ఎంతో సంతోషంగా ఉంటారు. అనామిక అయితే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఏ రోజు నాకు ఇంత ఆకలి లేదు, ఈరోజేంటి ఇంత ఆకలిగా ఉంది, ఆకలి దంచేస్తుంది, ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే బాగుండు ఫుడ్ అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత పని మనిషి వంట చేసి, అమ్మగారు ఎక్కడ వాళ్ళు అక్కడ ఇలా తిండి తిప్పలు మానేసి కూర్చుంటే ఎలా చెప్పండి, రండి భోంచేయండి, వంట చేశాను రండి అని పిలుస్తున్నా ఒక్కరు కూడా రారు. మాకు ఆకలిగా లేదు, మాకు ఆకలిగా లేదు అని చెప్పేస్తారు. రుద్రాని ఇక అలాగే అనామిక, రాహుల్ ఈ ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. మాకు వడ్డించు, మాకు ఆకలిగా ఉంది అని అనడంతో స్వప్న వస్తుంది. ఆ మీకెందుకు ఆకలిగా ఉండదు, మీకు ఆకలి ఎక్కువగా ఉంటుంది. మనిషి అయితే కదా ఏదైనా కష్టం కానీ బాధ కానీ వచ్చినప్పుడు మనసులో ఉన్న ఆకలి, కడుపులో ఉన్న ఆకలి అన్నీ చచ్చిపోయి బాధపడటానికి మీరు పశువు కదా, పశువు ఎప్పుడూ మేస్తూనే ఉంటుంది. మీరు అదే జాతికి చెందిన వాళ్ళు, అందుకే మీకు ఇలాంటి పరిస్థితుల్లో కూడా బాగా ఆకలేస్తుంది. మెక్కండి మెక్కండి, కాదు కాదు మేయండి మేయండి బాగా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఎంత పొగరే నీకు అని రాహుల్ వెళ్ళబోతుంటే రాహుల్ కూర్చున్న కుర్చీని తీసి ఏయ్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక స్వప్న స్వప్నకి భయపడి రాహుల్ కూర్చుంటాడు కామ్గా. ఇంకా రుద్రాన్ని బాగా ఆలోచించి అపర్ణ దగ్గరికి వస్తుంది. వదినా, ఇలా తిండి తిప్పలు మానేస్తే సమస్యకు పరిష్కారం అవుతుందా చెప్పు. నేను ఇంటి ఆడపడుచుగా చెబుతున్నాను. నేను నీకు నిజంగా ఆడపడుచును కాను, కానీ ఇల్లు నాకు చిన్నప్పటి నుంచి ఒక పుట్టింటి వాళ్ళను ఇచ్చింది. అందుకనే నేను ఆ చొరవతో చెబుతున్నాను, ప్రేమతో చెబుతున్నాను. నువ్వు మరోలా అర్థం చేసుకోవద్దు. అసలు ఈ గొడవలన్నిటికీ కారణం ఎవరు? కావ్యే కదా. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎవరైనా కూడా ఏం చేస్తాడు చెప్పు. అసలు రాజు మనసులో ఎవరున్నారో తెలుసుకోకుండా కావ్యతో ముడిపెట్టి చాలా తప్పు చేశామనిపిస్తుంది. ఆ రోజు పెళ్లిలో మీరు లేరు కాబట్టే రాజ్కి ఎంత శిక్ష పడింది. ప్రేమించిన అమ్మాయితో వాడు సాన్నిహిత్యంగా ఉన్నాడు, బాబుని కన్నాడు. అది మనందరికీ తప్పనిపిస్తుంది. కానీ వాడి వైపు నుంచి ఆలోచించు, అది తప్ప తప్పు కాదు. ఇష్టం లేని మనిషితో కాపురమే చేయడం లేదు. ఇష్టమైన అమ్మాయితో ప్రేమని పంచుకున్నాడు. అది తప్ప వదినా? అల్లారు ముద్దుగా పెంచుకున్న నీ కొడుకుని నువ్వు దూరం చేసుకున్నావు. ఏమైనా బాగుందా చెప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ఒక సలహా ఇస్తాను, నచ్చితే ఆచరించు, లేకపోతే లేదు. అంతేకాని నా గురించి మాత్రం నువ్వు చెడుగా అనుకోవద్దు అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి కూడా అక్క ఏమీ తినలేదు, పాపం ఎలా ఉందో ఏమో, మాట్లాడొద్దాం అని చెప్పి అదే సమయానికి ధాన్యలక్ష్మి కూడా వస్తుంది. రుద్రాని ఏం చెప్తుందా అని వింటూ ఉంటుంది. ఇక తరువాత రుద్రాని ఇలా అంటుంది, వదిన నువ్వేమీ అనుకోపోతే కావ్యకి ఎంత ఆస్తి కావాలంటే అంత ఆస్తి ఇచ్చేసి కావ్యకి రాజుకి విడాకులు ఇప్పించేద్దాం. రాజు మనసు పడ్డ అమ్మాయిని ఇంటికి తీసుకొద్దాము. అలాగే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వాళ్ళిద్దరి జీవితాల్ని ముడిపెడదాము. ఏ సమస్య రాదు. ఏమంటావు వదినా? ఇప్పుడు రాజు ప్రేమించిన అమ్మాయి ఒకచోట, కావ్య రాజ్ బిడ్డ మరో చోట. తల్లి బిడ్డల్ని విడదీసేసి రాజ్ పెద్ద తప్పు చేశాడు. ఇప్పుడు నువ్వు రాజ్ కూడా విడిపోయారు. ఇదంతా అవసరమా? మనం ఎంత పెద్ద సమస్యనైనా కూడా చిన్నదిగా మన ఆలోచనలతోనే చేసి చేసుకోవచ్చు. నేను చెప్పేది ఒక్కటే వదినా, నీకు నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలీదు. రాజుని ఇంటికి పిలువు, కావ్యకు విడాకులిచ్చి ఇంటికి పంపించేసే. తనకి ఓ జీవితం ఉంది కదా, తను మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. రాజ్ ప్రేమించిన అమ్మాయిని ఇంటికి రమ్మని ఇంటికి తీసుకురమ్మని చెప్దాము. మన వాళ్ళనందరినీ పిలిపించి రాజ్ కావ్యను పెళ్లి చేసుకోకముందే మరో అమ్మాయిని ప్రేమించాడు. ఇష్టం లేని పెళ్లి చేసుకోవటం వల్ల వాళ్ళిద్దరూ రోజు సజావుగా లేరు, ఎప్పుడు గొడవలు పడుతున్నారు. అందుకనే వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగానే విడాకులు తీసుకున్నారు. రాజ్ ప్రేమించిన అమ్మాయితోనే రాజ్కి పెళ్లి జరిపిస్తున్నాము అని మనం మీడియా వాళ్ళతో, బంధువులతో, మిత్రులతో అందరితో చెప్పి పబ్లిక్గానే రాజ్ ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తీసుకొద్దాం. ఏమంటావు వదినా చెప్పు అని అనగానే ధాన్యలక్ష్మి కూడా ఇలా అంటుంది, అక్క ఎందుకో రుద్రాని చెప్పింది నాకు కూడా కరెక్ట్గానే అనిపిస్తుంది. ఈ గొడవలన్నీ ఎప్పుడు ఇలాగే ఉండిపోతే మనకెవరికీ మనశ్శాంతి ఉండదు. ఎంతో సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు, ఆస్తులు పాస్తులు, మనశ్శాంతి లేకుండా ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది. ఎన్ని ఉంటే ఏంటక్కా చెప్పు, కన్న కొడుకు కళ్ళ ముందు లేకుంటే ఎవరికైనా ఎంత బాధగా ఉంటుంది చెప్పు. రాజుని నువ్వు అందరిలాగా కాదు, కళ్ళల్లో పెట్టుకొని పెంచావు. అలాంటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అనాథ పక్షిలాగా బ్రతకాలా చెప్పు. రుద్రాని చెప్పింది నాకు కూడా నచ్చింది. రాజుని వదిలి వెళ్ళిపోవడానికి కావ్య ఒప్పుకోదు. కానీ పాపం ఆ అమ్మాయి కూడా ఎన్నాళ్ళు పడుతుంది కష్టాలు. రాజ్కి కావ్య అంటే ఇష్టం లేదు, మరో అమ్మాయి అంటే ఇష్టం. అలాంటప్పుడు రాజ్ ఆ అమ్మాయి ఈ బిడ్డ మన ఇంట్లో ఉండడమే కరెక్టు, కావ్య వేరే జీవితాన్ని చూసుకోవడమే కరెక్టు. రుద్రాని చెప్పింది నాకు కూడా నచ్చింది. ఒక పని చెయ్యక్క, కనకాన్ని కనకం వాళ్ళ ఆయన్ని ఇద్దరిని పిలిపిద్దాము.
కావ్య అమ్మ నాన్నకి మన విషయం అంతా చెబుదాము. వాళ్ళు ఎంత ఆస్తి అడిగితే అంత ఆస్తి ఇద్దాము. అవసరమైతే మన చుట్టాల అబ్బాయిలోనే ఎవరినైనా చూసి కావ్యకి పెళ్లి జరిపిద్దాము. ఏమంటావక్క? మన సంతోషాలన్నిటికీ కావ్య అడ్డంగా ఉందని నాకు కూడా ఇప్పుడిప్పుడే అనిపిస్తోంది. కావ్య ఇంటి కోడలిగా ఉందనే కదా రాజు ప్రేమించిన అమ్మాయిని దూరంగా ఉంచాడు. అదే కావ్య లేకపోతే ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చేవాడు కదా. మనందరికీ కోపం ఉన్నా మహా అయితే ఎన్ని రోజులు ఉంటుంది? ఓ నెల, ఓ సంవత్సరం అంతే. ఆ తర్వాత అందరం ఒక్కటిగా కలిసిపోయే వాళ్ళమే కదా. నా మాట వినక్క కనకాన్ని పిలిపించు, మాట్లాడు. తను కూడా కాదనదు. ఏ తల్లైనా కన్నబిడ్డ జీవితం బాగుండాలని కోరుకుంటుంది. సవతి బిడ్డకి సేవలు చేసుకుంటూ పని మనిషిలాగా బానిసలాగా బ్రతకాలని ఏ తల్లి కోరుకుంటుంది? ఖచ్చితంగా కోరుకోదు. కనకం ముఖ్యంగా ఇంకా అసలే కోరుకోదు అని ఇక ధాన్యలక్ష్మి కూడా చెప్పడంతో అప్పుడు కానీ ఇక అపర్ణ గుండెల్లో భారం కొంచెమైనా దిగుతుంది. వీళ్ళు చెప్పింది నిజమేనని నాకు కూడా అనిపిస్తుంది. నా కొడుకు తప్పే చేశాడో ఒప్పే చేశాడో ఏదైనా కన్నబిడ్డలే కన్నబిడ్డలు తప్పు చేస్తే తల్లే కదా కడుపులో పెట్టుకోవాల్సింది. అలాంటి నా బిడ్డని నేను శిక్ష వేశాను. కానీ ఈ శిక్ష నా కొడుకుకి వేసినట్టు లేదు, కావ్యకు వేసినట్టు ఉంది. ఏ తప్పు చేయని కావ్య ఎందుకు శిక్ష అనుభవించాలి? పిలిపిస్తాను, కావ్య అమ్మా నాన్నలను పిలిపిస్తాను. పిలిపించి కావ్యకి ఎంత డబ్బు కావాలంటే అంత ఆస్తి, అంత ఆస్తి నిలువెత్తు ఆస్తిని తనకు ఇచ్చి ఒక మంచి జీవితాన్ని నేనే ఇస్తానని చెబుతాను అని అనుకొని ఇక కనకాన్ని సీతారా కనకాన్ని అలాగే కృష్ణమూర్తిని ఇద్దరినీ కూడా పిలిపిస్తుంది. ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఎన్ని చెప్పినా కావ్య లొంగుతుందా? లొంగదు. ఆ కావ్య వాళ్ళ అమ్మా నాన్న కూడా అస్సలు వినరు. ఒకవేళ కూతురు జీవితం కోసం, కూతురు బాగుండటం కోసం కనకం కృష్ణమూర్తి ఒప్పుకున్న వాళ్ళ మాటని కావ్య లెక్క చేయదు. తన ప్రాణాన్నైనా వదులుకుంటుంది కానీ రాజుని మాత్రం వదులుకోదు. ఎవరో పరాయి మనిషి ఓ సవతి బిడ్డని తెచ్చి తనకి అప్పగిస్తేనే ఆ బిడ్డకి స్నానం చేయించి మలమూత్రాలు శుభ్రం చేసి కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంటుంది. ఎందుకు? రాజుని బట్టే. రాజునంత ప్రేమిస్తుంది కాబట్టే తను ఆ బిడ్డని కూడా అలాగే చూసుకుంది. అలాంటి రాజుని వదిలేసుకోమంటే వదులుకోదపర్ణ. ఎందుకో ఇది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోంది అని ఇందిరాదేవి అంటుంది. చూద్దాం అత్తయ్య, చూద్దాం, అన్ని వైపులా మనం ఆలోచించాలి కదా అని చెప్పి కనకాన్ని ఇక కృష్ణమూర్తిని పిలుస్తుంది. పిలిచిన తర్వాత, ఏంటి వదిన గారు సడన్గా పిలిచారు? నా కూతురేది కనిపించడం లేదు. కావ్య, కావ్య, అమ్మ కావ్య అని పిలుస్తుంది. ఇంతలోపు స్వప్న వస్తుంది. అమ్మ కావ్య ఇంట్లో లేదు అని అంటుంది. అదేంటి లేకపోవడం ఏంటి? ఇంట్లోనేగా ఉండాలి, ఎక్కడికైనా వెళ్ళిందా పని మీద అని అంటుంది. లేదమ్మా, ఇంట్లో నుంచి శాశ్వతంగా రాజుతో పాటు వెళ్ళిపోయింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమంటున్నావే నువ్వు? కావ్య వెళ్ళిపోవడం ఏంటి? రాజ్ కావ్య వెళ్ళిపోవడం ఏంటి? ఏం జరిగిందే అని అనగానే అపర్ణ జరిగిందంతా చెబుతుంది. బిడ్డని వదులుకోవడానికి నా కొడుకు సిద్ధంగా లేడు. అలాంటప్పుడు ఈ కొడుకు నాకెందుకు అని నా కొడుకుని నేను వెళ్ళిపోమన్నాను. కావ్య కూడా వెళ్ళిపోమ వెళ్ళిపోయింది. వాడు ఈ సమాజంలో అష్ట కష్టాలు పడుతూ బ్రతకాలి. ఎందుకంటే లేని స్థితిలో ఉన్న వ్యక్తి ఉన్నతనంలో డబ్బులు ఉన్నప్పుడు బాగానే బ్రతుకుతారు. ఓ డబ్బులో బాగా పెరిగి దర్జాగా ఉన్న మనిషి లేమిలో బ్రతకలేడు. అది నా కొడుకుకి నేను విధించిన శిక్ష. ఆ శిక్ష కావ్య కూడా వేసుకుంది. అయినా కనకం, నేను స్వార్థంతో చెప్పడం లేదు. నీ కూతురికి నువ్వైనా చెప్పవా? చెప్పు. సవతి బిడ్డని పెంచి పెద్ద చేస్తే తనకేమొస్తుంది చెప్పు. ప్రేమించని భర్త, ప్రేమించే భర్తతో అడవికి వెళ్ళిపోయినా సంతోషంగా ఉండొచ్చు. ప్రేమ లేని వ్యక్తితో ఎక్కడికి వెళ్ళినా ఏం సుఖం, ఏం సంతోషం చెప్పు. నీ కూతురికి ఒక జీవితం ఉంది కదా. నీ కూతుళ్ళ కోసం ఎన్నో కలలు కన్నావు. వాళ్ళు పెద్ద పెద్ద భవంతుల్లో ఉండాలని ఆశపడ్డావు. కానీ నీ కూతురు ఏం చేసింది? నీ కలలన్నీ కలలు చేసేసి చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తూ జీవితాంతం మూడు బారిన వృక్షంలాగా నీ కూతురుండడం నీకిష్టమా అని అంటే, వదిన ఎవరికి మాత్రం అలాంటి జీవితం నచ్చుతుంది? సవతి బిడ్డని పెంచి పోషించుకొని పెద్ద చేస్తే ఆ బిడ్డ కావ్యని రేపటి రోజున చూస్తాడన్న గ్యారంటీ ఏముంది? నేను ఒప్పుకోను. ఓ తల్లిగా నేనైతే క్షమించను. నా కూతురికి ఆ కర్మ పట్టలేదు. నా కూతురు దర్జాగా ఉండాలనుకున్నాను. కానీ నా కూతురు ఇలా బానిసగా ఉండాలని నేను అనుకోవడం లేదు. రాజు తప్పు చేస్తే నా కూతురు ఎందుకు శిక్ష అనుభవించాలి అని కనకం అంటుంది. అందుకని మా ఆస్తిలో సగభాగం నేను కావ్యకిస్తాను. కావ్యకి మంచి జీవితాన్ని కూడా నేనే చూపిస్తాను. మీ కూతుర్ని మీరు ఒప్పించండి చాలు అని అనగానే కనకం ఇలా అంటుంది. చూడండి వదిన, నాకు డబ్బు ఆసే. నా కూతుళ్ళు గొప్ప గొప్ప ఇళ్లలో ఉండాలనుకున్నాను, అది వాస్తవమే. కానీ డబ్బిచ్చి విడాకులు ఇస్తామంటే మాత్రం నేను ఒప్పుకోను. కోట్ల ఆస్తి నాకు ఆశ చూపించినా నేను లొంగను. కాకపోతే నేను నా కూతురు స్వార్థం కోసం నేను ఆలోచిస్తున్నాను. నా కూతురు రాజుతో ఉంటే సంతోషంగా ఉండదు. పెళ్ళైన కొత్తలోనే తనకి ఓ సంతోషాన్ని ఇవ్వలేదు. ఒక్కరోజు ప్రేమని చూపించలేదు. సవతి బిడ్డను తీసుకొచ్చి తన బిడ్డగా చూపించాడు. ఈరోజు తల్లి మాటే లెక్క చేయకుండా ఎంతో ప్రేమించిన మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోడని గ్యారెంటీ ఏముంది? అందుకనే ఈ నిర్ణయం నేను తీసుకుంటున్నాను. నా కూతురు నా దగ్గరికి వచ్చేయాలి. నా కూతురు ఇంకా మీతో పాటు ఉండటానికి వీల్లేదు. రాజ్కి ఫోన్ చేసి నా కూతుర్ని వదిలిపెట్టమని చెబుతాను అని అనగానే కృష్ణమూర్తి, చూడు కనకం, తొందరపడుతున్నావేమో అనిపిస్తుంది. కావ్య అన్నీ ఆలోచించే నిర్ణయించు నిర్ణయం తీసుకుంటుంది. అల్లుడితో పాటు తను కూడా కష్టాలు అనుభవించడానికి వెళ్ళింది అంటే ఏదో ఉందనిపిస్తుంది అని అనగానే, ఆపండి చాలు, మీ మగవాళ్ళు ఎప్పుడు ఇలా అనుకుంటూనే ఉంటారు. మీరు కూడా మగ మనిషే కదా, అందుకనే రాజుని సపోర్ట్ చేస్తున్నారు. పెళ్ళ పెళ్ళైన పెళ్ళానికి ఏ రోజైనా మూర మల్లెపూలు తీసుకొచ్చారా? ఓ చీరైనా తెచ్చిచ్చాడా? ఓ బంగారం నెక్లెస్ అయినా తీసుకొచ్చిచ్చారా? లేదే, ఓ బిడ్డని తీసుకొచ్చిచ్చాడయ్యా నీ అల్లుడు. అలాంటి వాడితో మన కూతురు కలిసి ఉండడం నాకిష్టం లేదు అని కనకమంటుంది. కనకం రాజ్కి ఫోన్ చేయడంతో ఇక రాజ్ మేము గుడి దగ్గర ఉన్నాము అని చెబుతాడు. కోపంతో అక్కడికి వెళ్తుంది ఇక కనకం కృష్ణమూర్తి. చూశారయ్యా, నా కూతుర్ని గుడి దగ్గర మెట్లు పాలు చేశాడు నీ గొప్పింటి అల్లుడు. ఎప్పుడు రాజుని వెనకేసుకొస్తావు కదా, నా అల్లుడు గొప్పవాడు గొప్పవాడని. చూడు, మన కూతురికి గుడి మెట్లు గతి పట్టించాడు. చెప్తాను, ఇప్పుడే కడిగి పారేస్తాను అని చెప్పి గుడి దగ్గరికి వెళ్ళి కావ్యని చూసి కన్నీరు పెట్టుకొని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా నీకు, సీతమ్మకి కూడా ఎన్ని కష్టాలు రాలేదు. నా కూతురు పుట్టిన దగ్గర నుంచి ఎన్ని కష్టాలు అనుభవిస్తూనే ఉంటుంది. గొప్పింటి కోడలైంది, రాజు భార్య అయింది, కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి, సంతోషంగా ఉంటావని నీ గురించి నేను అనుకున్నాను. కానీ తలకిందులు అయిపోయాయమ్మా. పుట్టింట్లో ఉన్నప్పుడు కంటే ఇప్పుడే నీకు కష్టాలు ఎక్కువైపోయాయి. ఈ కష్టాలు చూస్తూ ఈ కన్న తల్లి భరించలేదమ్మా. వద్దమ్మా కావ్య, ఇంకా నువ్వు ఈ కష్టాలు పడాల్సిన అవసరం లేదు. ఎవరి కోసం అనుభవించాలి? ఎందుకోసం ఇంకా నువ్వు ఈ కష్టాలు పడాలమ్మా? నీకు ఓ జీవితం ఉంది. ఈ రాజుని రాజ్ తెచ్చిన ఆ బిడ్డకి సేవలు చేసుకుంటూ ఉండే అవసరం నీకు లేదు. ఈ వ్యక్తితో ఇక నీకు వద్దు. పదమ్మా పద, వెళ్ళిపోదాం. నీ సవతి బిడ్డ నిన్ను చూస్తాడనుకుంటున్నావా? వాణ్ణి పెంచి పెద్ద చేయాల్సిన అవసరం ఆ గతి నీకేం పట్టాయే? ఒక్కరోజు కూడా నిన్ను నమ్మని వ్యక్తి, నిన్ను ప్రేమించని వ్యక్తి, నువ్వంటే ఇష్టం లేని వ్యక్తి, అలాంటి వ్యక్తి తెచ్చిన బిడ్డ కోసం నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటావా? నా మాట మీద నీకేమైనా గౌరవం ఉంటే ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండొద్దు. పద, నాతో పాటు వచ్చే అని కోపంగా ఇక కావ్య చేపట్టుకొని ఇక కనకమనడంతో, ఆగమ్మా, ఇప్పుడు నేను నీ కూతుర్ని కాదు, ఆయని భార్యను. పెళ్ళైపోయిన తర్వాత ఆడపిల్లకి ఆడపిల్ల మీద సర్వ హక్కులు భర్తకే ఉంటాయి, పుట్టింటి వాళ్ళకి ఉండవు. ఈ విషయం నీకు కనీసం తెలియదమ్మా? నా భర్త ఒక బిడ్డని కాదు, ఇద్దరు బిడ్డల్ని తెచ్చినా పది మందిని తెచ్చినా ఆయన మీద ప్రేమ నాకు చావదు. ఏమో ఈ జన్మలో దేవుడు నాకు అలాంటి శాపం పెట్టాడేమో అనుకుంటాను. కానీ ఆయన మీద ప్రేమ మాత్రం నాకు తగ్గదు. అవన్నీ వదిలేసి నిన్ను రాలేనమ్మా. ఇంకా కాదు కూడదు అని మొండి పట్టుదల చేస్తే నాకు పుట్టింటి వాళ్ళు లేరనుకుంటాను. నా భర్త ఒక్కడే నాకు ఉన్నాడనుకుంటాను. ఇంకెప్పుడు నన్ను రమ్మని మాత్రం చెప్పొద్దు. వెళ్ళిపోండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇంకా మమ్మల్ని ఇలాగే పిలుస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటే మేము ఇక్కడ కూడా ఉండము. దూరంగా ఎవరికీ కనబడకుండా ఎంతో దూరంలో వెళ్ళిపోతాము అని ఇక కావ్య గట్టిగా చెప్పడంతో కనకం ఏడుస్తూ వెనుదిరుగుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? సుభాష్ నిజంగానే బిడ్డకి తండ్రి అయ్యాడా? మాయా అసలు పూర్వ చరిత్ర ఏంటి? తను ఎవరు? ఎందుకు తను సుభాష్ జీవితంలోకి రావాలనుకుంటుంది? ఈ విషయాలన్నీ రాజ్ కావ్య ఇద్దరు వెలికి తీస్తారా? ఏం జరగబోతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.